హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మీ ముందుకు ఒక మంచి గుమగుమలాడే రెసిపీ అయితే తీసుకొస్తాను. అదేంటి అంటే ములక్కాయ, వంకాయ, చిక్కుడుకాయ అలాగే టొమాటో వేసి ఒక మంచి కర్రీ చేస్తాను. చాలా బాగుంటుంది. దానికోసం అయితే నేను బాండి పెట్టుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత దానిలోకి కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, ములక్కాయలు, చిక్కుడుకాయ ముక్కలు అయితే వేసుకున్నాను. ఇవి బాగా మగ్గిన తర్వాత దానిలోకి వంకాయ ముక్కలు వేసుకోవాలి. వంకాయ ముక్కలు, టమాటా ముక్కలు కూడా వేసుకుని బాగా మగ్గించుకోవాలండి. ఇలాంటి రెసిపీస్ చాలా బాగుంటాయండి, టేస్టీగా. మీకు అసలు ఒక్క ముద్ద నాలుగు ముద్దలు తినేవాళ్ళు 10 ముద్దలు తింటారు, అంత టేస్టీగా ఉంటాయి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత టమాటాలు కూడా వేసేసినాక దానిలోకి ఉప్పు, పసుపు వేసి మగ్గించుకోవాలి. బాగా మెత్తగా మగ్గిపోయిన తర్వాత దానిలోకి తగినంత కారం వేసుకుని వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాసు వాటర్ అంతా ఎగిరిపోయి దగ్గర చిక్కగా పడే వరకు, పులుసు చిక్కబడే వరకు ఉడికించుకోవాలండి. ఎంతో టేస్టీగా గుమగుమలాడుతూ నోట్లో పెట్టుకుంటే అమృతంలాగా ఉంటుందండి, అంత బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ మీద ప్రెస్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూడొచ్చు.